హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని, అందరూ అనుకున్నవి అనుకున్నట్లు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉగాది సందర్భ సందర్భంగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసానండి. ముగ్గులు పెట్టేసి పూజ చేశానండి. ఇక్కడైతే పరమాన్నం, పులిహోర, ఉగాది పచ్చడి తయారు చేశానండి. ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. సో ఈరోజైతే ఇవన్నీ ప్రిపేర్ చేయడం వల్ల కొంచెం గిన్నెలు ఎక్కువగానే పడినాయి. సో ఇక్కడ కూర్చొని మేమిద్దరము, మా సిస్టర్ నేను గిన్నెలు తోముతున్నామండి. ఏంటంటే ఇప్పుడు ఇంట్లో ఏదన్నా ఫెస్టివల్ సందర్భంగా కొంచెం ఎక్స్ట్రా పనులు ఉంటాయండి. అంటే ప్రసాదాలు చేయడం వల్ల కానీ, టిఫిన్స్ చేయడం వల్ల మనకి రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా కూడా కొంచెం ఎక్స్ట్రా గిన్నెలు పడుతుంటాయి కదండి. సో ఈరోజైతే మా కార్యక్రమాలన్నీ కూడా అన్నీ హ్యాపీగా చేసుకున్నామండి. అంటే టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము మార్నింగ్, అదైతే నేను వీడియో తీయలేదు. తర్వాత ఇల్లు కూడా కొంచెం ఊడ్చేస్తున్నానండి. మార్నింగ్ ఊడ్చేసానులే కానీ కొంచెం ఇవన్నీ చేయడం వల్ల ఇంకొంచెం క్లీన్గా లేదనేసి ఊడ్చేస్తున్నానండి, ఊడుస్తున్నానండి. ఇక్కడైతే ప్రసాదాలు కూడా మేము పక్కింటి వాళ్ళకు కూడా పెట్టేస్తున్నామండి. అంటే వాళ్ళు పెడుతుంటారు ప్రసాదాలు, మేము ఏదైతే ప్రిపేర్ చేస్తామో అవన్నీ పెడుతుంటామండి. ఇక్కడ మా అన్నయ్య వల్ల పాప వచ్చిందండి. ఇక్కడ పెట్టిస్తున్నాం, ప్రసాదం పెట్టిస్తున్నాం, ఇక్కడే తింటుంది, ఇంటికి కూడా పంపిస్తున్నాం అనమాట. ఇంకా కర్రీ ఏం చేయాలని ఆలోచిస్తున్నాం అనమాట. పప్పు చే పప్పు చేద్దామని అనుకుంటున్నాము. మ్యాంగో పప్పు. మా ఇంట్లో అయితే మామిడికాయ చెట్టు కనిపిస్తుంది కదండి, మూడు మామిడికాయ చెట్లు ఉన్నాయి, కాయలు కూడా కాస్తున్నాయి. ఈ సంవత్సరం అంటే అంత లాస్ట్ ఇయర్ కంటే కొంచెం తక్కువ అండి. ఇయర్ చాలా తక్కువనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ బాగా కాయలు కాసిండే. బట్టలు ఉతికినాయండి, ఉతికేసి అలా జాడిచ్చేసాను. ఇప్పుడైతే కొంచెం విదిలిచ్చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఉగాది ఫెస్టివల్ ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నాము, బగారా రైస్. అంటే ఉగాది ఫెస్టివల్కి కొంతమంది చేస్తుంటారు నాన్ వెజ్, అంటే మాకు ఫస్ట్ నుంచి కూడా అలవాటే నాన్ వెజ్ తినడం ఉగాది రోజు. అందులో సండే ఉగాది అయినా కూడా మేము తింటామండి పూజ చేసిన తర్వాత కూడా, సండే కదా. ఎవ్రీ ఫెస్టివల్కి మాకైతే నాన్ వెజ్ తినకుండా ఉండడం అయితే అలవాటు లేదు. అంటే ఒక్కొక్కరు తింటారు, తినరు, మేమైతే చేస్తాము. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉగాది ఎలా చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends, thank you so much.